Hi friends, welcome back to my channel. ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కప్ కేక్స్ని సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. బేకరీ నుంచి తెచ్చుకున్న కేక్స్ కన్నా ఇలా ఇంట్లో చేసుకున్న కేక్స్ ఎంతో టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలైనా సరే సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. స్టార్ట్ చేసేద్దామండి. మరి ఒక కప్పు తీసుకోండి, ఏదైనా ఒక కప్పు తీసుకుని ఆ కప్పుతో ఒక కప్పు మైదా, ఒక కప్పు పంచదార, ఒక కప్పు గుడ్లు కొట్టి వేసుకోవాలి, ఒక కప్పు వెన్న. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ముందుగా వెన్న వేసుకుని కొంచెం కలర్ మారేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్రౌన్ షుగర్ తీసుకున్నానండి నేను, కొంచెం కొంచెంగా వేసుకుంటూ బ్రౌన్ షుగరు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ కూడా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయటంలోనే కేక్ ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు మైదా తీసుకున్నాం కదా, అందులో బేకింగ్ పౌడర్ వేసుకుని ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. వేసుకుని ఈ పిండి జల్లించుకోవాలి. ఇప్పుడు కట్ అండ్ హోల్డ్ మెథడ్లో పిండి అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇంకేమి పాలు అయ్యి ఏం పట్టవండి, మనం వేసిన క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్కూపర్తో కప్స్లో వేసేసుకుందాం. 1.5 వేసుకుంటే ఈ కప్స్కి సరిపోతుంది. మిగిలింది పొంగుతుంది కదా, ఆ ప్లేస్ పొంగిన దానికి సరిపోతుంది. ఈ కప్స్ అన్నిటిలోని వేసేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. పిల్లలకి ఇష్టం కాబట్టి నేను చాకో చిప్స్ వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని జీడిపప్పు, బాదం, పిస్తా ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. ఎండు ఖర్జూరం ముక్కలు ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పైన డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, కేక్స్ రెడీ అయిపోయినాయి. ఇంక ఫైనల్గా ఓవెన్లో పెట్టేసుకుందాం. ఓవెన్ ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. 120 డిగ్రీలో 20 మినిట్స్ పెట్టుకుంటే కప్ కేక్స్ రెడీ అయిపోతాయండి. కేక్స్కైనా బిస్కెట్స్కైనా ఓవెన్ ఎప్పుడు ప్రీ హీట్లో పెట్టుకుంటేనే మనకి కేక్ అయినా బిస్కెట్స్ అయినా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, కేక్స్ అయితే రెడీ అయిపోయినాయి. తీసి ఎలా వచ్చిందో చూపిస్తాను.
చాలా వేడిగా ఉంది. చల్లారిన తర్వాత అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇదే కొలతలతో చేసుకోండి. లోపల చూసారా ఎంత స్పాంజీగా వచ్చిందో. పిల్లలు ఒకసారి అలవాటు చేస్తే బయట బేకరీ నుంచి తెచ్చుకోరు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.